Kalyan ఏం చేయాలి? pawan kalyan పార్టీ janasena ఇరవై సీట్ల ఆధిక్యంలో ఇరవై సీట్లు కూడా గెలిచే పరిస్థితుల్లో ఉండగా రెండో అతిపెద్ద పార్టీగా ఆంధ్ర రాష్ట్రంలో అవతరించిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలో pawan kalyan అనేవాడికి ప్రధాన ప్రతిపక్ష హోదా లభించే ఆస్కారం కనిపిస్తోంది. ఆయన్ని ఎటూ కదలనివ్వకుండా ఉప ముఖ్యమంత్రితో కట్టిపడేసే విధంగా టీడీపీ ప్రణాళికలను రచిస్తోంది. ఈ సమయంలో pawan kalyan అనేవాడు బయటకు వచ్చి ప్రధాన ప్రతిపక్ష హోదా, ఎందుకంటే పద్దెనిమిది సీట్లు దాటిన పార్టీయే ప్రధాన ప్రతిపక్ష హోదాని తీసుకుంటుంది. తీసుకున్నప్పుడు ఆ పార్టీ నీడ పార్టీగా, ఇంకొకటి పక్కన తోడు పార్టీగా ఉండకుండా సొంత పార్టీగా ఎదగడానికి అవకాశం ఏర్పడుతుంది. జగన్మోహన్ రెడ్డికి పద్నాలుగు పదిహేను సీట్లతోనే పరిమితం చేయడం వల్ల ఆయనకి ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా రేపు ఉండదు, క్యాబినెట్ హోదా ఉండదు, ఆయనకి ఇయ్యాల్సిన ఇచ్చిన సెక్యూరిటీని కూడా తీసేసుకుంటారు. ప్రజలు ఆయన్ని తీవ్రంగా వ్యతిరేకించి పక్కన పెట్టారు. కాబట్టి ఇప్పుడు మిగిలిన ఏకైక మార్గం ఆయన పార్టీకి ఆయన సొంతంగా మళ్ళీ జీరో నుంచి మొదలుపెట్టినట్టయింది. మామూలుగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆయన ఎలాంటి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ లేని వాడన్న పేరున్నా కానీ అంత కష్టకాలంలో అనుభవజ్ఞునే నమ్మాలన్న అభిప్రాయంతో కూడా ఆయనకి అరవై ఏడు సీట్లు కట్టబెట్టింది ఆంధ్ర ప్రజానీకం. ఆయనకి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్ల భారీ మెజార్టీ ఇచ్చినప్పుడు అధికారంలో ఉండి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలిన తర్వాత ఆయనకి అంటే ఆయన ఏమీ చేయగలడు అని తెలియనప్పుడు నమ్మినంత కూడా ఆయన ఇది చేయగలడు అన్నప్పుడు తెలిసి జనము ఎంత తీసుకట్టారంటే పద్నాలుగు పదిహేను సీట్లకు పరిమితం చేయడం అనేది ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయ చతురతని ప్రశ్నార్థకంలో పడేసింది. ఇలాంటి రాజకీయాలు మామూలుగా అయితే ఇప్పటివరకు ఏమనుకున్నారంటే జగన్మోహన్ రెడ్డి అనేవాడు అడ్వాన్స్డ్ పాలిటిక్స్ చేస్తున్నాడు, అతను చాలా రాజకీయ చతురుడు అని అనుకున్నారు. కానీ ఈరోజు ఆంధ్ర ప్రజలు తీసిన దెబ్బ కారణంగా ఆయన రాజకీయ అనామకుడు హోదాకి వెళ్ళిపోయాడు. ఈ క్రమాన్నంతా మనం పక్కన పెట్టి మాట్లాడితే pawan kalyan అనేవాడు ఈ రోజున ప్రధాన ప్రతిపక్ష హోదా తీసుకొని సొంత పాలిటిక్స్ చేస్తాడా, లేకపోతే నమ్మకాన్ని ఉంచి ఎన్డీఏ కూటమి తన్ను నమ్మింది, టీడీపీని బీజేపీని కలిపింది నేనే, ఈ కూటమికి నేనే కీలు, ఈ కూటమిని నేనే ఉరుసు అని ఆయన ఫీల్ అయ్యి యాజ్గా అలాగే ఉండి నమ్మి ఆ తోక పార్టీలాగా లేకపోతే టీడీపీ నీడ నుండే పార్టీలాగా ఆయన ఉంటాడా అంటే ఉండడానికే స్కోప్ ఎక్కువ ఉంది. కారణం ఏంటంటే Pawan Kalyan is not a serious politician. ఆయన ఎప్పటికీ సీరియస్ పాలిటిక్స్ చేయడు. ఆయన ఇప్పుడు కూడా సందుగొందుల్లో పోయి ఆ సినిమాలు ఈ సినిమాలు చేసుకునేవాడు, ఇక్కడి నుంచి కూడా అలాగే చేసుకుంటాడు. ఆయన కావాల్సింది అధికారంలో భాగస్వామ్యం కావడం, దాన్ని ఆయన ఆస్వాదించడంలో భాగంగానే ఆయన ఈ కూటమి తిరిగి జమ అయ్యేటట్టు చేశాడు. నిజంగా అయితే బీజేపీ చేసిన స్కెచ్ వేసిన స్కెచ్లో భాగంగా చూస్తే హండ్రెడ్కి hundred percent T D P Janasena B J P కలిసే ప్రసక్తి లేదు. కానీ పవన్ కళ్యాణ్ దగ్గరుండి లేదు లేదు మనకి ఇదంతా అవదు, మీరు చెప్పేది ఎప్పుడో రెండు వేల ఇరవై తొమ్మిదికో ముప్పై రెండుకో అవుతాయి, మీరు చెప్పేదంతా నడవదు, ఇప్పటికిప్పుడు నేను అసెంబ్లీలో అడుగు పెట్టాలి, అధికారంలో భాగస్వామ్యం కావాలి, నా ఛాలెంజ్లన్నీ నేను ఒకటికొకటి నెరవేర్చుకోవాలి, నేను అంత టైం ఇవ్వలేను అన్నాడు. ఆయన అనుకున్నది అనుకున్నట్టు చేయగలిగాడు. కాబట్టి ఆయన ఈ రోజున ప్రధాన ప్రతిపక్ష హోదా కోసం తాను ఈ రాజ్యాధికారంలో భాగాన్ని కట్ చేసుకోలేడు. కానీ ఆయనకున్న బెస్ట్ బెనిఫిట్ ఆప్షన్ ఏంటంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బయటకు వచ్చి నేను కూటమిగా జనాలతో వెళ్ళిన మాట వాస్తవం, జనాల్లోకి ఈ రోజున నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది, నేను సొంతంగా రాజకీయ నిర్ణయాలు తీసుకునే శక్తి సామర్థ్యాలను పెంపొందించుకోవాలంటే నేను ఈరోజు ప్రధాన ప్రతిపక్షంగా ఉంటాను, కాబట్టి నన్ను ప్రజలు మన్నించండి అని ఆయన పోయి లోపల కూర్చొని ఇంకొకటి కూడా చేయొచ్చు. కేసీఆర్ లాగా ఆయన కానీ నిజంగా కానీ పెద్ద గ్రేట్ పొలిటీషియన్ అయితే ఉప ఎన్నికలు మళ్ళీ అన్నింటిలో రాజీనామా చేసి ఉప ఎన్నికలకు పెట్టించి వాటిల్లో గెలిచి అప్పుడు నేను ఒరిజినల్గా ఒక రాజకీయ పార్టీగా ఎదుగుతానన్న ఒకనొక రన్ను డ్రైవ్ చేయాలి. కానీ అక్కడ వరకు పవన్ కళ్యాణ్ ఆలోచించి చేస్తాడన్న నమ్మకాలు ఎవరికీ లేవు. ఆయన ఇప్పటికీ రాజ్యాధికారంలో భాగస్వామ్యం తీసుకుంటూ టీడీపీ చేసే ప్రతి పనిని ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటూ అది ఏం చేస్తే అది చేస్తూ ఉంటే నమ్మి వదిలేస్తూ ఆయన ఒక సెట్ ప్రాపర్టీ లాగా రేపు పడుండే అవకాశాలకి ఎక్కువ ఛాన్సులు ఉన్నాయి. ఆయన స్టెప్ తీసుకొని లేదండి జన సైనికులారా నన్ను ఈసారికి క్షమించండి, నన్ను నేను చేయబోతున్న రాజకీయాన్ని మెచ్చి నాకు సపోర్ట్గా నిలవండి అని ఆయన వేరే రాంగ్ డెసిషన్ తీసుకునే స్కోప్ లేదు. చాలామంది ఏమనుకుంటున్నారంటే జన సైనికులు మాట్లాడుకుంటే ఇందాక విన్నా పవన్ కళ్యాణ్ అనేవాడు ఈ విధంగా బయటకు వచ్చి ప్రతిపక్ష హోదా తీసుకొని సొంతంగా ఎదగడానికి ఇదో మంచి ఛాన్సు, దీన్ని ఆయన ఖచ్చితంగా తీసుకుంటాడని మేమంతా అనుకుంటున్నాము, అలా తీసుకుంటే బాగుంటుందని కూడా మేము అనుకుంటున్నామని వాళ్ళు అంటుంటే నేను విన్నా. అది ఎప్పటికి కాదయ్యా అని నేను వాళ్ళతో వాదన పెట్టుకున్నాను. ఎందుకంటే నిజంగా అలాగ సొంతంగా ఎదగడానికి కానీ పవన్ కళ్యాణ్ ప్రయత్నం చేస్తుంటే ఈ ఎన్నికల్లో బీజేపీని టీడీపీని కలపడానికి ఆ రోజున రాజమండ్రి జైలు గేటు ముందు పోయి అంత కష్టపడి ఉండడు. అది చాలా కీలకమైన మలుపు ఈ ఎన్నికలకి. ఆయన దాని మీదే ఉంటాడు. ఆయనకి ఈరోజు మీరు బాగా చూడండి, ఇదే కేసీ వేణుగోపాల్ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జి చంద్రబాబు ఇంట్లో పోయి ఉన్నాడు. బాబు మాకు కూడా అంతే బలం ఉంది, మా వైపు రా అని. కానీ చంద్రబాబు ఎన్డీఏలో ఈరోజు ఉండి రేపటి రోజున కాంగ్రెస్కి ఏ ప్రత్యేక హోదా కోసమో ఇంకో దానికోసమో నాకు అది ఇస్తానంటే వస్తాను అని అంటే వాళ్ళు ఓకే అన్నారనుకోండి, చంద్రబాబు వెళ్ళిపోతాడు. అలాంటి రాజకీయం అనేది పవన్ కళ్యాణ్ నుంచి మనం ఆశించలేము అనేది నా వీడియో యొక్క సారాంశం. ఆయన అంత రిస్క్ తీసుకోడు. ఆయన ఇప్పటికీ కూడా పార్ట్ టైం పొలిటీషియనే. ఏదో ఫ్లూక్లో ఈ విధంగా ఆయన ఇరవై ఒక్క సీట్లో ఇరవై వచ్చేసినాయి. ఆయన ఒక ప్రధాన ప్రతిపక్ష హోదాగా తీసుకొని పాలిటిక్స్ని గేమ్ చేంజర్గా మారి దీన్ని ఇట్లా మలుపు తిప్పడం అనేది జరగని పని అనేది ఇప్పటి వరకు నాకు నచ్చిన. ఒకవేళ జరిగితే కూడా అది ఒక విచిత్రం నమోదైనట్టే అని నా యొక్క ఎనలైజేషన్.